మన నెల్లూరులో శివపార్వతుల కళ్యాణం, అది కూడా 17వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి మన నెల్లూరు నలుమూలలా చూసినట్లయితే ఈ ఫ్లెక్స్లు, ప్లకార్డులు అయితే చూసే ఉంటారు. ఇంతకీ ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి అనుకోవచ్చు. శివపార్వతుల కళ్యాణం, అది కూడా మన వేమిరెడ్డి దంపతులు ఎవరైతే ఉన్నారో విపిఆర్ వారు, అటు పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా శాసనసభ్యులు ఇద్దరు కలిసి కూడా వారి చేతుల మీద ఎంతో వైభవోపేతంగా అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని అయితే చేయబోతున్నారు. ఈ కార్తీక మాసంలో వచ్చే అతి గొప్ప విశేషమైన పర్వదినం సందర్భంగా ఈ శివపార్వతుల కళ్యాణం చివరి దశలో చేయబోతున్నారు అనమాట. సో తప్పకుండా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని అయితే జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో కూడా వెంకటేశ్వర స్వామి ఆ వైభవోత్సవాలు ఏవైతే ఉన్నాయో, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆ వైభవోత్సవాలు కూడా మన నెల్లూరులో ఎంతో అత్యద్భుతంగా చేశారు. అదే రీతిన అంతకంటే గొప్పగా ఈసారి అయితే మన నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈ శివపార్వతుల కళ్యాణం నవంబర్ 17వ తారీఖున సాయంత్రం 5 గంటలకైతే ప్రారంభం కాబోతుంది. కాబట్టి తప్పకుండా భక్తాదులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో వీడియోలు అయితే కలుసుకుందాం. మళ్ళీ మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ అయితే ఫాలో చేయండి.